నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ ఒక ప్రైవేటు హోటల్ నందు గల్లీ గ్యాంగ్స్టర్స్ మూవీ టీజర్ రిలీజ్ 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా నిర్వహించారు. ఈ చిత్రానికి డైరెక్టర్ కొండిపోవు వెంకటేష్గా, ప్రొడ్యూసర్గా డాక్టర్ అశ్వర్ధన్ వ్యవహరిస్తున్నట్లు, మహానగరాలకు దీటుగా నెల్లూరు నగరంలో సినిమా పరిశ్రమ దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది అని, ఈ పరిశ్రమ వల్ల ఎందరో కళాకారులకు ఉపాధి కల్పిస్తుందని, ఈ భవిష్యత్తులో మరెన్నో చిత్రాలను నిర్మించాలంటూ గల్లీ గ్యాంగ్స్టర్స్ నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, art academy Ameerjan, HR photography Harinath Reddy, Bachi events Bhaskar, Rasheed, Kamal, RJ Balu, Sivalanki, Remo Ashish, Kattappa, Bharat, Sujay, Sanjay, Rasheed, నటీనటులు, సినిమా అసోసియేషన్ సభ్యులు తదితర కళాకారులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గల్లీ గ్యాంగ్స్టర్స్ ట్రైలర్ రిలీజ్కి మేమంతా రావడం, ట్రైలర్ రిలీజ్ చూసాము. ఆ సినిమా చూస్తుంటే మనకి పెద్ద సినిమాలాగా పుష్ప, రంగస్థలం ఆ టైప్ సినిమా లాగా ట్రైలర్ చూడంగానే అనిపించింది. మన డైరెక్టరు కొండిపోగు వెంకటేష్ గారు దానికి డైరెక్షన్ చేశాడు, మన నెల్లూరు అతను. అలాగే దర్శక యశోవర్ధన్ ప్రొడ్యూసర్ గారు, డాక్టర్ యశోవర్ధన్ వారు దీనికి అంతా ప్రొడ్యూస్ చేశారు. సినిమా చూస్తుంటేనే ఒక టెన్షన్ లాగా సబ్జెక్ట్ ఏదో ఉంది. ఇది నెల్లూరులో ఒక సూపర్ హిట్ అవుతుంది. ఇప్పుడు దాకా రిలీజ్ అయిన సినిమాల కంటే కూడా గల్లీ గ్యాంగ్స్టర్స్ ఒక సబ్జెక్ట్ సినిమా. వెంకటేష్ గారు చాలా కష్టపడి మన నెల్లూరు వాళ్ళ ఆర్టిస్టులు అంతా నటించున్నారు. మన బాలు గారు, మిగతా మిగతా అందరూ చాలా మంది నటించారు. సినిమా చాలా బాగుంది. త్వరలో డేటు అనౌన్స్ చేస్తారు. నెల్లూరు ప్రజలు చిన్న సినిమాల్ని ఎంతో ఆదరిస్తారు. దీన్ని కూడా ఆదరించి సక్సెస్ అయితే కొండిపోగు వెంకటేష్ గారికి మరి ఇంకో సినిమా కూడా వృత్తి తెలుగుగా దాన్ని చూసుకుంటారు. ఆ నటించే కళాకారులందరూ కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. కాబట్టి మా 20 ఎకరాల కన్వీనర్స్ చేయాలని, మా ప్రొడ్యూసర్కి డబ్బులు ఇచ్చి మరి తిరిగి ఇంకో సినిమా కూడా స్టార్ట్ చేయాలని మన కొండిపోగు వెంకటేష్ గారికి ఆల్ the best చెప్తూ, కట్టప్ప గారు, దీంట్లో నటించిన ప్రతి ఒక్కరు కూడా నేను ఆల్ the best చెప్తూ, ఈ సినిమా తప్పకుండా హిట్ అవుతుంది చెప్పి.
ఇక్కడికి వచ్చి ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి ముఖ్య కారణమైన శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి పాదాభివందనం తెలుపుకుంటున్నాను. ఎందుకంటే కళాకారులను నెల్లూరులో ఇంత స్థాయిలో ప్రోత్సహించే వ్యక్తి, ఆయన్ని మించి ఎవరు లేరని చెప్పుకోవాలి. Sir, thank you very much sir. So మీ రుణాన్ని ఎప్పటికీ మర్చిపోలేము. అలానే ఈ సినిమా నన్ను నమ్మి, అంటే ఇంట్లో 100 రూపాయలు టికెట్ చూడాలంటే సినిమాకి ఇవ్వడానికి కూడా ఆలోచించే ఈ రోజుల్లో, సో నమ్మి, తెలియ ముక్కు ముఖం తెలియని వ్యక్తిని నమ్మి, ఆ కథని నమ్మి, సో దానికి అవ్వాల్సిన అయిన బడ్జెట్ మొత్తానికి ప్రొడ్యూస్ చేసిన డాక్టర్ యశవర్ధన్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలానే ఈ టీంకి, ఈ సినిమాకి సపోర్ట్ చేసిన ధర్మ గారు, సత్య గారు, శరత్రామ్ రవి గారు, మ్యూజిక్ డైరెక్టర్, అండ్ ఇలా టెక్నీషియన్స్ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుకుంటున్నాను.
సో మొట్టమొదటిగా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Not possible అనుకున్న థింగ్ ని పాసిబుల్ చేసింది కేవలం అమరావతి కృష్ణారెడ్డి గారు. Because ఈ రోజు ఈ స్థాయిలో ఇక్కడ మేము ఇక్కడ హ్యాపీగా కూర్చొని ట్రైలర్ లాంచ్ మా టీం అందరితో 4 ఇయర్స్ కష్టం ఇది. తను ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టు ఈ గడ్డలు మీసాలు చూసి మా ఆఫీసులో నుంచి కూడా మమ్మల్ని తరిమేసే రోజులు వచ్చాయన్నమాట ఒకనొక టైంలో. ఏంది మీరు గడ్డలు తీస్తారా తీయరా అని చెప్పి ఆ రేంజ్ లో మాకు పెరిగిపోయింది. సో మేము అంత కష్టపడ్డందుకు ఈ రోజు మాకు ఒక హ్యాపీ మూమెంట్ అనిపిస్తుంది. 4 ఇయర్స్ గా వెయిట్ చేస్తున్న ఒక ట్రైలర్ వచ్చింది అండ్ త్వరలో సినిమా మేము చూసుకోబోతున్నాం. సో ఇందుకు మాకు సపోర్ట్ చేసిన ప్రతి సపోర్టర్ కి thank you so much.
అందరికీ నమస్కారం. త్వరలో రిలీజ్ కాబోతున్న గల్లీ గ్యాంగ్స్టర్ సినిమాని ప్రతి ఒక్కరూ థియేటర్కి వెళ్ళి డబ్బులు పెట్టి టికెట్ కొని చూడవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఒక 10 మంది చేత కొనిచ్చండి. నేను కూడా బాధ్యత తీసుకొని కొన్ని టికెట్స్ మనందరికీ కూడా స్పాన్సర్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సినిమాని కాదు, నెల్లూరు నుంచి వచ్చి ఏ సినిమానైనా మనం ఖచ్చితంగా ప్రోత్సహించాలా. ఈ నెల్లూరులో నాకు తెలిసి అమరావతి కృష్ణారెడ్డి గారు ఉన్న రోజులు కళాకారులకు ఇబ్బంది లేదు. ఎన్ని కష్టాలు ఉన్నా ఆదుకునే వ్యక్తి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.